అన్నకు కూడా శ్రమకు తగ్గ ఫలితం దొరికింది ఇవాళ. ఇంకొకటి, కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాల తర్వాత ఏర్పడిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా మొట్టమొదటి హామీ కూడా అన్నశాఖని ఆధ్వర్యంలో ఈరోజు ఆర్టీసీ కూడా చేయడం నిజంగా అభినందనీయం. మరియు గతంలో అన్న చాలా ఉద్యమాలు చేశారు. తెలంగాణ ఉద్యమంలో చాలా మంది వక్తలు చెప్పారు. వీరోచితంగా కూడా పోరాడి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేసినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న కూడా ఈరోజు తెలంగాణ మంత్రివర్గంలో స్థానం కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీకి కూడా ఈ యొక్క గౌడ సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మున్ముందు కూడా బీసీ సంక్షేమ శాఖ కూడా అన్ననే కాబట్టి ఈరోజు బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయం పైన కానీ, వాళ్ళకు రావాల్సిన బడ్జెట్ పైన కానీ, అదేవిధంగా అన్ని రకాలు కూడా మున్ముందు ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా ఈరోజు అందరినీ ప్రగతి పథంలో నడిపించాలి, ఈరోజు చర్యలు తీసుకోవాలని ఆకాంక్షిస్తూ.